బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి జనసేన ఘాటైన హెచ్చరిక. ఉప ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి నీకుందా? నంద్యాలలో మీడియా సమావేశంలో జనసేన నేతలు మండిపాటు. మా అధినేతపై మళ్లీ నోరు విప్పితే మర్యాద దక్కదు. రాచమడుగు చందు. జగన్ని అడుగు, పవన్ కళ్యాణ్ ఎవరనేది చెబుతారు. జనసేన వ్యంగ్యాస్త్రం. ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్పై వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చేసిన వ్యాఖ్యలు జనసేన నాయకులు ఆగ్రహానికి గురయ్యాయి. ఆదివారం నంద్యాల జిల్లా జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ నేతలు రాచమడుగు చందు, సుందర్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. రాచమడుగు చందు మాట్లాడుతూ బైరెడ్డి అనే ట్యాగ్ లేకుంటే నీ బతుకు కుక్కలు చించిన విస్తరాకే. మా అధినేతపై మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఏంటో తెలుసుకో. పవన్ కళ్యాణ్ గురించి మళ్లీ తప్పుగా మాట్లాడితే మర్యాద దక్కదు అని హెచ్చరించారు. ఇకపై పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. నేను మీ సుందర్ రాచమడుగు, జనసేన పార్టీ నంద్యాల. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం, గత 2 రోజుల నుంచి మనం చూస్తున్నాం, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటే అతను పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి సెటరికల్ వేలో వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. ముందు పవన్ కళ్యాణ్ ఎవరో ముందు ఫస్ట్ తెలుసుకో. ఉద్యానం కిడ్నీ సమస్య నుంచి మీ వైఎస్ఆర్సీపీ 151 సీట్లు ఉన్నాయి అని ప్రకటనగా చెప్పుకొని మాకు అధికారం శాశ్వతం, 20 సంవత్సరాల వరకు అధికారం మాదే అని విర్రవీగిన మీలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీని అదలపాతానికి తొక్కేసిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అసలు ఈరోజు కూటమి ప్రభుత్వంలో అధికారం ఉందంటే పవన్ కళ్యాణ్ గారు లేనిదే కూటమి ప్రభుత్వం లేదు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ఉద్దానం కిడ్నీ సమస్యలైనా రైతులు కష్టపడి ఏదైనా ఎక్కడైనా ఇబ్బంది పడినా రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఆయన సొంత జీతాన్ని కూడా ఆయన సొంతంగా సంపాదించిన సంపాదనను వాళ్ళకు పంచిపెట్టిన మహా గొప్ప నేత పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని వ్యంగ్యంగా మాట్లాడే స్థాయి కానీ అసలు పవన్ కళ్యాణ్ గారి పేరు తీసే స్థాయి కూడా నీది కాదు. ముందు నువ్వు తెలుసుకో. బైరెడ్డి అనే ట్యాగ్ నీకు లేకపోతే నీకెక్కడా విలువ లేదు. ముందు మీ నియోజకవర్గంలో నువ్వు ఉన్నావో లేదో అని మీ కార్యకర్తలు బాధపడుతున్నారు. ముందు నీ నియోజకవర్గానికి వచ్చి మీ కార్యకర్తలకు ఏదైనా అండగా నిలబడి వాళ్ళకి ఏదైనా సపోర్ట్గా నిలబడు. కనీసం ఇప్పటికైనా అధికార దాహం కోసం మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకుండరు. జనసైనికుల పవర్ ఏంటో మళ్ళీ చూపాల్సి వస్తుంది. నంద్యాల జిల్లాలో కూడా జనసేన పార్టీ ఏంటిది, జనసైనికులు ఏంటిది, అసలు ఇక్కడ అధికారానికి జనసైనికులు ఎంతవరకు దోహదపడారో ఒకసారి తెలుసుకో. పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడే ముందు జన సైనికులు ఆయన వెన్నంటూ ఉంటూ ఆయన సిద్ధాంతాల కోసం కష్టపడుతున్నారని చెప్పి నువ్వు తెలుసుకో. యువతకు, మాలాంటి యువతకు ఎంతో స్ఫూర్తినిచ్చి నవ యువ రాజకీయాల్లోకి ప్రవేశపెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు లాంటి మహానుభావుడు ఆయన. అలాంటి వ్యక్తి అసలు నీవు ఎంతమంది యువతను ఏ విధంగా మంచి దారిలో నడిపించినావో నీకు నువ్వే ఒకసారి ప్రశ్నించుకో, ఆత్మవిమర్శన చేసుకో, ఆత్మవిమర్శన చేసుకొని మాట్లాడు. ఇంకోసారి చెప్తున్నాము, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, ఆయన వ్యక్తిగత జీవితాన్ని గురించి కానీ, ఆయన కుటుంబ సభ్యుల గురించి కానీ విమర్శిస్తే మర్యాద దక్కదని చెప్పేసి ఈరోజు నంద్యాల జనసేన పార్టీ తరఫు నుంచి ఇక్కడి నుంచి తీవ్రంగా హుకుం జారీ చేస్తున్నాం. జై హింద్, జై జనసేన.